హలో అండి, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికి కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకున్నారు? మేమైతే ఈరోజు Amaravathi లో ఉన్నటువంటి వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాలనుకున్నాము. ముందుగా ఇక్కడ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నేనైతే పొంగల్ చేస్తున్నాను ఈరోజు పండుగ స్పెషల్గా. చాలా వరకు ఈరోజు పాల తాలూకులు చేసుకుంటారండి, కానీ నాకు అది కొంచెం చేయడం కష్టం అనిపించి ఇంకా పొంగల్తో అయితే సరిపెట్టేస్తున్నాను. ఇంకా ముందు రోజు నైటే నేను ఇక్కడ సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నాను. దానివల్ల పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే బియ్యం వేస్తున్నాను కదా, పొంగల్ రెడీ అయిపోతుంది. ఇంకా అలాగే గౌతమ్ నాకు హెల్ప్ చేస్తున్నాడు, అక్కడ దేవుడి గది అయితే క్లీన్ చేస్తున్నాడు, చూసారు కదా. అలాగే ఈ పొంగల్లో మనం పాలు ఇరిగిపోకుండా ఉండాలంటే బెల్లాన్ని ముందుగా కొంచెం మరిగించుకుని దాన్ని వడపోసుకున్నట్టయితే మనకి పాలు అనేవి ఇరిగిపోకుండా ఉంటాయి. వావ్, ఈరోజు క్లైమేట్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. చూస్తున్నారు కదా, చక్కగా చాలా గాలి అయితే వేస్తుంది, చల్లగా ఉంది. ఇంకా మా కింద సెల్లార్లో అయితే గోరింటాకు మొక్క ఉందండి. కొంచెం గోరింటాకు అయితే తెచ్చుకుందాం అని చెప్పేసి కిందకు వచ్చాను. ఎందుకంటే ఈరోజు తొలి ఏకాదశి అలాగే ఆదివారం కలిసి రావడం వల్ల గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది కదా. కొన్ని ఆకులు అయితే కోసుకొని వచ్చాను. అలాగే ఇక్కడ ఇంకా బెల్లం కూడా మరిగింది. ఆ బెల్లాన్ని ఇంకా పాయసంలో అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. అదేంటో నార్మల్ డేస్లో చేసినా అంత టేస్ట్ అనిపించదు, కానీ ఇలా దేవుడి దగ్గరికి ఎప్పుడైనా చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా పిల్లలు కూడా పూజ అయితే చేసుకుంటూ ఉన్నారు.
సరే ఇక్కడ రోడ్డు మీద ఆపుతాను, అక్కడ బండి దగ్గర టిఫిన్ చేసి చిన్నగా టైం పడుతుంది. మనం పదకొండు లైట్గా తినండి, ఒకటి వేడి చేసుకొని. Fresh fresh high end.
ఇక్కడ ఏమంటున్నారంటే దారిలో ఆపుతాను, టిఫిన్స్ చేసేయండి అంటున్నారు.
ఎస్, ఇప్పుడైతే మనము దశావతార వెంకటేశ్వరస్వామి గుడికి అయితే వెళ్తున్నాము.
ఎందుకంటే అప్పటికే టైం వచ్చేసి టెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా ఈ రోజు అయితే గుళ్ళ దగ్గర మామూలుగా ఉండదు కదా,
ఖుషి ఫ్రెండ్ బైకా?
టిఫిన్ చేస్తారమ్మా.
లైన్లు అయితే ఉంటాయి. అందులో తొలి ఏకాదశి ఆదివారం అవడం వల్ల మరింత రష్గా ఉంటుంది కదా అని చెప్పేసి అలా అంటున్నారు. ఇంకా మేము దారిలో ఆగైతే కొంచెం టిఫిన్ చేసే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే పిల్లలు మళ్ళీ గొడవ చేస్తారని చెప్పేసి ఇంకా టిఫిన్ చేసి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంకా ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నామండి, కానీ చాలా లేట్ అయింది. సండే అవడం వల్ల పిల్లలు కూడా చాలా లేట్గా లేచారు. ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి టెన్ ఫార్టీ అలా అయిపోయింది. ఇక మేము వెళ్ళాలనుకున్న టెంపుల్ ఏంటంటే Amaravathi లోని వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి తిరుమల దేవస్థానం వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈ పక్కన మీకు కనిపిస్తున్నది వచ్చేసి మన మాజీ సీఎం జగన్ గారి హౌస్ ఇది.
ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలంటే ఇది మనకి విజయవాడలోని కనకదుర్గ అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదండి, దాని పక్క నుండి ఇలా కరకట్ట రోడ్డు అయితే ఉంటుంది. అంటే ప్రజెంట్ సీఎం మనకి చంద్రబాబు నాయుడు గారి హౌస్కి వెళ్ళే దారి అనమాట ఇదంతా కూడా. ఈ కరకట్ట పై నుండి వెళ్తున్నప్పుడు ఇక్కడ నుండి ఒక ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను ఈ వెంకటపాలెం టెంపుల్. చాలా బాగుంటుందండి. వెళ్ళే వ్యూ అంతా చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఎటు చూసినా కృష్ణా నదిలోని పాయలు చిన్న చిన్న సరస్సుల్లో అయితే కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనకి రోడ్డుకి అటు ఇటు కూడా పచ్చని పొలాలు, అరటి తోటలు చాలా బాగుంటాయండి. అలాగే విజయవాడ బస్ స్టాండ్ నుండి వెళ్ళాలనుకుంటే విజయవాడ బస్ స్టాండ్ నుండి ఈ వెంకటపాలెం టెంపుల్కి ఫోర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది కృష్ణా నది యొక్క ఒక చిన్న పాయ. చూసారు కదా ఎంత బాగుందో.
అంతా కృష్ణ వాటర్.
ఈ రూట్ రావడం నేను ఫస్ట్ టైం.
అసలు ఎలా చేయరు రా ఇటప్పుడు. ఇటప్పుడు ఎలా చేయరు, బ్యాగేసి పెట్టేసి. అమ్మ, అది బలి ఉంది మా ఆ ఇల్లు.
ఏదమ్మా?
ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి దూరంగా కొండపైన కనిపిస్తున్నాయి కదా, అవి ఉండవల్లి కేవ్స్ అండి. ఈరోజు సండే అవడం వల్ల ఇక్కడ కూడా జనాలు అయితే బాగానే ఉన్నారు. ఇందాక మేము వెళ్ళే రోడ్డు వైపు, అదే మన సీఎం గారి హౌస్ వైపు వెళ్ళే దారిలో రోడ్డు వర్క్లు అయితే జరుగుతూ ఉన్నాయంట. అందుకని చెప్పేసి సైడ్గా అయితే డైవర్ట్ చేశారు. చూస్తున్నారు కదా, ఇదంతా ఉండవల్లి కేవ్స్ అండి. ఇక్కడే మేము ఆగి ఇక్కడ టిఫిన్ అయితే చేసాము. తర్వాత నేను ఇక్కడ నుండి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను. మళ్ళీ టెంపుల్కి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాము.
ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాము. దూరంగా మీకు గోవిందనామాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇంక ఈ ప్లేస్ చూడగానే చాలా ప్లెజెంట్గా అయితే అనిపిస్తుంది కదా. అలాగే ఇక్కడ పార్కింగ్ అనేది మేము బయట పెట్టేస్తున్నామండి. లోపల పార్కింగ్ అయితే ఫుల్ అయిపోయినట్టు కనిపిస్తుంది ఇక్కడ నుండి చూస్తే. ఇంక ఈ రోజు అయితే జనాలు బాబోయ్ మామూలుగా ఉండరు, ఇంకా ఎలా వెళ్ళాలి ఏంటా అనేసి అనుకుంటానే వెళ్తున్నాము. చూద్దాం ఏమవుతుందో. లాస్ట్ టైం అయితే మేము వెళ్ళింది ఉగాదికి అనుకుంటాను. తర్వాత అయితే ఈ మధ్య కాలంలో వెళ్ళలేదండి. అందులోని ఈరోజు ఏంటంటే సండే అవడం వల్ల పిల్లలు కూడా వచ్చారు మాతో పాటు. చూసారు కదా, జనాలు అయితే మామూలుగా లేరు. అలాగే ఇక్కడ పార్కింగ్ కూడా ఫుల్ అయిపోయిందండి. మేము ఇలా బయట నుండి చూస్తేనే జనాలు ఎలా ఉందంటే గుడి ముందు నుండి చుట్టూ తిప్పి లైన్లు ఒక రెండు మూడు లైన్లు అయితే ఉన్నాయి. వామ్మో, ఇలా వెళ్తే ఇంకా మాకు రెండు మూడు గంటలు టైం పడుతుంది అనేసి సరే ఇంకా బయట నుండి దండం పెట్టేసుకుని వెళ్దామా అనుకున్నాము. కానీ సరే ఒకసారి ట్రై చేద్దాం ఏమవుతుందా అని చెప్పేసి లోపలికైతే వెళ్ళాము. ఇది వచ్చేసి మెయిన్ రాజగోపురం. చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ మాకు తెలిసిన ఒక పోలీస్ ఆయన ఉంటే మేము అడిగామండి వెళ్ళ పంపించమనేసి. ఆయన అయితే ఒప్పుకోవడం వల్ల మేము ఇంకా ఈ లైన్లోంచి కాకుండా పక్కన వేరే లైన్ ఉంటే దాని ద్వారా అయితే లోపలికైతే వెళ్ళిపోయాము. అమ్మయ్య బతికిపోయాము ఇంకా అనేసి చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే నిజంగా ఆ లైన్లో విన్నట్టయితే మేము ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ ఏ ఫోర్ అవుదును, అంత దారుణంగా అయితే ఉన్నారు ఈరోజు. ఇంకా బయట గార్డెన్ అండి, ఇదంతా కూడా ఎంత బాగుందో కదా. ఎటు చూసిన పూల మొక్కలు చాలా బాగా అనిపించింది.
ఇక్కడ గుడి లోపలికైతే వచ్చేసామా అండి. లోపల వెంకటేశ్వర స్వామి సేమ్ మనకి ఇంకా తిరుపతిలో ఎలా అయితే ఉంటారో ఆ విధంగానే ఉన్నారండి. నిజంగా చాలా బాగుంటుంది. అలాగే స్వామివారికి అటు ఇటు కూడా జయ విజయులు అయితే ఉంటారు. ఈ టెంపుల్ని ఎటు పక్క నుండి చూసినా మనకి తిరుపతిలో ఉన్నామా అన్నట్టుగానే అనిపిస్తుంది. ఈ గుడికి అటు ఇటు కూడా ఇలా మండపాలు అయితే ఉంటాయి. ఆ మండపాల్లో స్వామివారికి సంబంధించినటువంటి రథాలు కూడా ఉంటాయి. ఈ శిఖరాన్ని చూడండి, సేమ్ తిరుపతిలో ఉన్నట్టు అనిపించట్లేదు మీకు కూడా. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే విజయవాడ వచ్చి విజయవాడ బస్ స్టాండ్ నుండి జస్ట్ ఫోర్టీన్ కిలోమీటర్స్ అండి, అంతే. ఈసారి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా స్వామివారికి సంబంధించినటువంటి రథాలు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఈ టెంపుల్ యొక్క నమూనా ఆలయం. ఇది కూడా చాలా బాగుంది కదా.
జూమ్ అవ్వట్లేదేంటి?
ఇంకా అవ్వదుగా, మనం ఇది పెట్టాం కదా.
ఎందుకు? ఉమ్.
ఇంకా మా దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయట మండపాలు ఉంటే అక్కడైతే కూర్చున్నాము. బయటకు వచ్చిన తర్వాత మనకి తీర్థము అలాగే శటగోపం కూడా ఇస్తారు. ఈ టెంపుల్ పైన ఇక్కడ మీరు గమనించినట్లయితే విమాన వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది కదా. సేమ్ తిరుపతిలో కూడా అలానే ఉంటుంది కదా. ఇక్కడ లడ్డూలు కూడా తిరుపతి దేవస్థానం నుండి వచ్చినటువంటి లడ్డూల్ని సేల్ చేస్తారండి. ఈరోజు అయితే ఆ లడ్డు కౌంటర్ లాక్ అయితే వేస్తుంది, అయిపోయినాయి అనుకుంటాను.
అపార్ట్మెంట్ ఉంటుంది కదా పెద్ద టవర్స్.
అంటే చూడలేదా నువ్వు? గోవిందా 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 గోవిందా.
ఇంకా బయటకు వస్తుంటే ఇక్కడ ప్రసాదం అయితే పెడతా ఉన్నారు. మేము లడ్డు అయితే కొందాం అనుకున్నామండి, కానీ ఈరోజు అయితే సేల్ చేయట్లేదు అనుకుంటా. ఇంకా స్వామివారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మాతో పాటు మీ అందరికి కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అవుతున్నాము. ఇప్పటికే టైం వచ్చేసి ట్వెల్వ్ అయితే అయిపోయిందండి. అసలు ఈరోజు రోడ్లన్నీ కూడా చాలా రష్గా అయితే ఉన్నాయి. సండే అవడం వల్ల అనుకుంటాను చాలా చాలా బిజీగా అయితే ఉన్నాయి.
చూసారు కదా VenkateswaraSwamiTemple ఎలా ఉందండి, మీకేమనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాము. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.